గిరిజన కాలనీ ఖాళీ చేయాలని దండోరా. కాలనీని ఖాళీ చేసే అధికారం ఎవరిచ్చారు? గిరిజనులను భయభ్రాంతులకు గురి చేయవద్దు. 1999 ఇళ్ల పట్టాలను ప్రభుత్వం ఎందుకు మంజూరు చేసింది? అన్ని వసతులను ప్రభుత్వమే కల్పించింది. తగు మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎరుకల పోరాట సమితి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర్లు. సైదాపురం మండలం పరిధిలోని చీకవోలు గ్రామం ఆదివాసుల కాలనీ నందు 72 కుటుంబాలు కలిగి సుమారు 400 మంది గ్రామస్తులు నివాసం ఉంటున్నారు. కాలనీవాసులు 1999లో ఇళ్ల పట్టాలు పొంది ఉన్నారు. అయితే ప్రభుత్వం ఈ కాలనీకి పట్టా ఇల్లు మంజూరు చేయడం జరిగింది. పక్కా ఇల్లు నిర్మించుకోవడంతో పాటు ప్రాథమిక పాఠశాల, అంగన్వాడీ స్కూల్, చేతి పంపు బోర్లు 4, కొలాయి బోరు 1, సిమెంట్ రోడ్డు ప్రభుత్వం అనుమతితో నిధులు కేటాయించి ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ కాలనీలో శివాలయం, చెంచమ్మ గుడి ఏర్పాటు చేసుకుని విద్యుత్ సౌకర్యాలు కలిగి ఆదివాసులైన ఎరుకలు, యానాది కులాలు నివాసం ఉంటున్నారు. అయితే ఈ కాలనీని వారం రోజుల్లో ఖాళీ చేయాలని బుధవారం వీఆర్ఓ వసంత అంకయ్య, తాలారి పెంచలయ్యల ఆధ్వర్యంలో దండోరా నిర్వహించడం జరిగింది. వీఆర్ఓని వివరణ కోరగా తహసీల్దార్ సుభద్ర అదే నిరసన తెలియజేస్తున్న ఎరుకుల గిరిజన నాయకులు గిందన్నారు. అలాగే కాలనీలో నివాస యోగ్యానికి కావలసిన అన్ని సౌకర్యాలు ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇప్పుడు తొలగిస్తామని దండోరా చేయడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. అధికారుల తీరు మార్చుకోకపోతే ఉద్యమ స్ఫూర్తితో పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతామని హెచ్చరించారు. ఈ నెల 9వ తేదీ జరుపుకున్న ఆదివాసుల దినోత్సవాన్ని ఈ కాలనీ నందు ముఖ్య అతిథులచే ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. శాలా మేరకు దండోరా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. దండోరా ముఖ్య ఉద్దేశం ఈ కాలనీవాసులు వారం రోజుల లోపల ఖాళీ చేయాలని, లేని ఎడల పోలీస్ బందోబస్తు నడుమ ఇళ్లను, దేవాలయాలను, పాఠశాలలను, బోర్లను, సిమెంట్ రోడ్లను మొదలైన వాటిని తొలగించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ విషయమై ఎరుకల పోరాట సమితి నెల్లూరు జిల్లా అధ్యక్షులు ఇట్టా వెంకటేశ్వర్లు కాలనీకి చేరుకొని కాలనీ వాసులతో మాట్లాడిన అనంతరం కాలనీ వాసులతో కలిసి తహసీల్దార్ కార్యాలయంకు చేరుకొని ఎంఆర్ఓ సుభద్రకు వినతిపత్రం అందజేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1999 సంవత్సరంలో ప్రభుత్వ పట్టాలు మంజూరు చేయడంతో పాటు పక్కా ఇల్లు కూడా నిర్మించడం జరిగిందన్నారు.
ఇద్దరు కలిసి ఉన్నటువంటి కాలనీ అది. వాళ్ళకి ఎక్కడ కూడా ఒక సెంటు పొలం లేదు. ఆ ఇళ్ల స్థలం తప్ప ఇంకా ఏరాది లేదు. అందరూ కూడా కూలి పని చేసుకొని జీవించే కాలనీ అది. కాబట్టి సుమారు 500 జనాభా ఉండేటువంటిది, 500 ఓట్లు కలిగినటువంటిది కూడా అన్నది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి భూస్వాములు ఈరోజు మా ఎస్టీల్ని మీ ఇళ్ళని తొలగిస్తున్నారు. ఇది చెరువు పారంబోకు. మీ ఇళ్ళన్నీ బెటాలియన్ పిలిపించి మీ ఇళ్ళన్నీ తొలగిస్తున్నారు. 4-5 రోజుల్లోపునే మీరు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పి అని మా వాళ్ళని భయభ్రాంతులకి ఆ ఊర్లో ఉన్నటువంటి భూస్వాములు మా ఎస్టీల పైన, మా ఎరుకుల జాతి ప్రజలపైన, మా ఆదివాసీ యానాదుల పైన, ఆదివాసీ ఎరుకుల జాతి పైన చాలా కుట్రపూరితంగా మా ఇళ్ల స్థలాలు తొలగించి మా స్థలాన్ని వాళ్ళు స్వాహా చేసుకోవాలని చెప్పి ఈ ప్రయత్నిస్తున్నారు. ఈరోజు మేము ఎంఆర్ఓని కలిసాము. ఎంఆర్ఓ గారికి మాకున్నటువంటి పట్టాలు, ఇంటి పన్నులు, కరెంటు బిల్లులు అన్నీ అర్జీపూర్వకంగా మా ఎంఆర్ఓ గారికి ఇచ్చాము. ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉంది కాబట్టి మీరు అని ఆ కాపీ కూడా మేము తీసుకోవటం జరిగింది. మేము కూడా కోర్టును ఆశ్రయిస్తాము. మా ఇళ్ళ జోలికి వస్తే మాత్రం మేము ఒప్పుకునే పరిస్థితి లేదు. ఎంత స్థాయికైనా మా ఇల్లుని మేము రక్షించుకునేదానికి మా ఆల్ ఇండియా ఎరుకుల హక్కుల పోరాట సమితి నిరంతరం మా వాళ్ళ కోసం ప్రాణత్యాగమైన చేసి మా హక్కుని మేము కాపాడుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఇప్పుడు ఉన్నటువంటి సీకోలు భూస్వాములు అది చెరువు పారంబోకు అని చెప్పి మమ్మల్ని ఖాళీ చేయించి ఆ చెరువు పారంబోకుని వాళ్ళు ఆక్రమించుకునేదానికి మా మీద కుట్రపూరితంగా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇదే మాకు జరుగుతున్నటువంటి భూస్వాములకి, ఆదివాసులకి, ఎరుకుల యానాది ప్రజలకి జరుగుతున్నటువంటి అన్యాయం మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.